ఓకేనా?
ఆ!
హలో అండి, నమస్తే, welcome to jyothisworld. ఇట్లా గార్డెన్లో పువ్వులు ఉంటే ఎంతో అందంగా ఉంటుంది కదా. ఇది కాస్మోస్ ప్లాంట్. ఈరోజు వీడియో వచ్చేసి మనము కాస్మోస్ ఇంకా కొన్ని కొమ్మలు నాటుకున్నాం కదా, అన్నీ కూడా చాలా బాగా పెరిగినాయి. ఇక్కడ చూడండి, ఈ పువ్వుని ఇట్లనే ఉంచినాం అనుకోండి, ఇవి సీడ్స్ అయితే రెడీ అవుతాయి. చూడండి, ఇవన్నీ కూడా సీడ్స్ కోసం వదిలేసిన పువ్వులు, అందుకోసమనే తెంపుతలేను. వీటికి ఎక్కువగా ఇట్లా బీస్ ఉంటాయి, పాలినేషన్కి చాలా హెల్ప్ఫుల్గా అవుతాయి. అన్ని పురుగులన్నీ కూడా చిన్న చిన్న ఇన్సెక్ట్స్ అన్నీ ఎక్కువ అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి అన్నమాట ఈ ఫ్లవర్స్ని. ఇప్పుడు ఒక్కసారి ఇక్కడ మనం నాటుకున్న కొమ్మలని చూసేసేయండి. మనము మ్యారీగోల్డ్ నాటుకున్నాం కదా, ఊకబంతి, ఇంకా ఇవన్నీ కూడా కొమ్మలు చాలా వచ్చినాయి కదా, ప్లేస్ లేదని. అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోయిందా? ఇట్లా మనం నాటుకున్న కొమ్మలన్నీ చాలా బాగా పువ్వులు కూడా వస్తున్నాయి. నాలుగైదు కొమ్మలు అయితే నాటుకున్నాం కదా, చూడండి ఇంకా అన్నీ కూడా ఎంత హెల్దీగా పెరుగుతున్నాయి చాలా బాగా. మనకి ఇట్లా మనం అనుకోనివి ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఇంత బాగా వస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది కదా. నేను అన్నిటికీ కూడా ఇట్లా కిచెన్ వేస్ట్లో అన్ని కుండీలలో ఇట్లా ఈ ఆకులు నింపి ఇవే ఫెర్టిలైజర్గా ఇస్తూ ఉంటాను. యాక్చువల్గా మనమైతే ఈ ప్లాంట్ నుంచి చూస్తారు కదా, ఇదిగోండి ఈ పెద్ద మొక్క నుంచి కిందికించి మనము ఇట్లా ఉన్న కొమ్మలన్నీ కూడా తీసి నాటుకున్నాం కదా. ఇంక ఇట్లా కొన్నిసార్లు ఇరిగిపోతుంటాయి, చాలా డెలికేట్ ఉంటాయి. చూడండి, ఇది పెస్ట్ కంట్రోల్గా ఉంటుంది కాబట్టి ఎన్ని మొక్కలున్నా మనకి ప్రాబ్లం లేదు, కాకపోతే ప్లేస్ ఉండాలి. ఇవే విత్తనాలు, ఇదిగోండి ఇట్లా వేసేసినా కానీ ఏదన్నా ఒక కుండీలో చూసుకొని సపరేట్గా మళ్ళీ నారు వచ్చేస్తుంది. అన్ని మొక్కలు కూడా చాలా హెల్తీగా వచ్చినాయి. ఇదే చూపిద్దామని ఈరోజు మీకు. చూడండి ఎంత బాగా వచ్చినాయి. ప్రతి కొమ్మ కూడా నాటుకుంది. మనము చూపించిన కొమ్మ కూడా ఇదిగోండి పువ్వులు చూడండి, అన్నీ కూడా ఊకబంతి. ఇదేంటంటే రెక్క ముద్దగా ఉండకుండా ఇట్లుంటుంది, సింపుల్గా గ్రో చేసుకోవచ్చు. మీకు కొమ్మలు ఉంటే కొమ్మలు, లేకపోతే అట్లా ఎండిపోయిన పువ్వులతోటైనా ఇట్లా వేసుకొని ఇక్కడ పించి వేసినాం అనుకోండి, ఇక్కడ నుంచి గుబురుగా వస్తుంది. వీటికి సీడ్స్ వచ్చేసి ఇవే అన్నమాట, ఇవే సీడ్స్. వీటిని మనం కలెక్ట్ చేసుకుంటే మళ్ళీ చాలా ప్లాంట్స్ అయితే వేసుకోవచ్చు. కొమ్మల ద్వారా పెంచుకోవచ్చు, ఇట్లా దీని ద్వారా కూడా మనము విత్తనాల్లాగా కూడా పెంచుకోవచ్చు అనమాట. వీటికి నేను ఇచ్చే ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా గమనిస్తే ఇట్లా రోజు కూడా కిచెన్ వేస్ట్ లేయర్ లేయర్గా వేసుకుంటూ ఇట్లా కంపోస్ట్ని కూడా తయారు చేసుకుంటూ ఉంటాను. ప్రతి కుండీలో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇట్లా వెజిటేబుల్ పీల్స్, ఫ్రూట్ పీల్స్ ఇవన్నీ కూడా ఇందులో వేసి వాటర్ పోస్తున్నప్పుడు ఇది ఫెర్టిలైజర్గా మారి వాటికి వస్తూ ఉంటుంది. ఇంకా మనకి పువ్వులు కూడా చాలా బాగా వస్తూ ఉంటాయి.
మనం వేసిన చిక్కుళ్ళన్నీ కూడా ఎంత బాగా వస్తున్నాయి చూడండి. చాలా రకాల చిక్కుళ్ళు అయితే వేసినాం మనము. అన్ని చెట్టుకి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఎప్పుడు మనము రేర్ వెరైటీలు వేయలేదు, మామూలుగా ఎప్పుడు పండించేటివే పండిస్తున్నాము అనుకున్నాను. పూత కూడా ఎంత మంచిగా వస్తుంది. ఇంకోండి ఇక్కడ ఇది ఇదిగో మనం డార్క్ పర్పుల్ వేసినాం కదా, ఇది ఇంకో రకం అన్నమాట. గింజలు అయితే నిండుగా ఉన్నాయి. ఇవైతే సీడ్స్ కలెక్ట్ చేద్దాము. దీని ఫ్లవర్ అయితే ఇట్లుంది. ఇంక ఇక్కడనే ఇంకో రకం ఉంది. ఇదేంటంటే కార్నర్సే, ఇదిగో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి ఇవి. ఇంకా మీకు చూపించే వరకు మనసు ఊరుకోక ఇదైతే ఇప్పుడు చూపిస్తున్నా. కార్నర్స్ పర్పుల్ వచ్చింది, మధ్యలో పొడవుగా వచ్చింది చిక్కుడుకాయ. అన్నీ కలిపి ఒకసారి ఉండాలి, ఇంకా ఎక్కువ రాలేదు కదా. ఇదేమో ఇది వేరే చిక్కుడు. ఇదిగోండి ఎంత బాగా వస్తున్నాయి చూడండి. ఇవైతే గుత్తులు గుత్తులు వస్తున్నాయి. ఇదిగో గింజలు అయితేనే బాగుంటాయి. My favourite అండి ఇది. ఈ చిక్కుడుకాయలు అంటే చాలా ఇష్టం నాకు. ఇంకా ఇక్కడ పాల చిక్కుడు ఉంది, అందులో గింజలు తక్కువ, కాయ వెడల్పుగా ఉంటుంది. ఇంకా ఇక్కడ పర్పుల్ చిక్కుడు చూసారా, దేనికి అదే అండి. చూడ్డానికి ఎంత కన్నుల పండుగగా ఉన్నాయో ఈ చిక్కుడుకాయలు. ఇవి వండుకొని తినడమేమో కానీ చూసి మురిసిపోవడమే ఎక్కువ ఉంది. పూత కూడా మళ్ళీ వస్తుంది. ఇది
చూసారు కదా, ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీ గార్డెనింగ్ ఎలా మెయింటైన్ చేసుకోవాలి, ఇంట్లో ఉండి కిచెన్ వేస్ట్ తోటి కూడా మొక్కలు ఎంత బాగా పెంచుకోవచ్చు అనేది ఈరోజు వీడియో. ఉంటాను, మరొక మంచి వీడియోలో అయితే కలుసుకుందాం. Happy gardening.